హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు వచ్చేసి మా షాప్లో వీడియో సెండ్ చేస్తున్నానండి. ఊకే షాప్లో వీడియో పెడుతుంది అని అనుకోకండి. మాకు కస్టమర్స్ వచ్చి వెళ్ళాక మాకు ఎంత వర్క్ ఉంటుందో మీకు చూపిస్తున్నాను అంతే. కాకపోతే వాళ్ళు కూడా అన్నీ తీయాలని చూడరు, వాళ్ళు కూడా టాప్స్ అన్నీ చూసే తీసుకుంటారు కదా. ఒక కస్టమర్ వచ్చిందంటే మాకు ఎంత వర్క్ ఉంటుందండి, అన్నీ విప్పేస్తారు. ఇంకా వాళ్ళు విప్పాలని విప్పరు, కాకపోతే చూపిస్తున్నాను మీకు. నైట్ కస్టమర్ వచ్చిందండి, తను ఊరు వెళ్తుందంట తీర్థయాత్రలకి. టాప్స్, చున్నీలు, లెగ్గిన్స్, ఇన్నర్స్ అన్నీ తీసుకుంది. ఇంకా చూడండి మా షాప్ మొత్తం ఎలా అయిందో మీకు చూపిస్తాను చిందర వందరగా. నాకు ఇప్పుడు ఇది మొత్తం సర్దుకోవడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి. One one and half hour అయినా పడుతుంది ఈజీగా. ఎంత చిందర వందరగా ఉందో చూడండి షాపు. వన్ అవర్లో మ్యాజిక్ చేసినట్టు అయిపోతుంది. మీకు చూపిస్తాను ఎంత నీట్గా ఉంటుందో. మళ్ళీ ఒకరిద్దరు కస్టమర్స్ వస్తే మా షాప్ అలానే అవుతుందండి. డైలీ రొటీనే నాకు ఇది. ఇంకా మార్నింగ్ లేవగానే షాప్ మొత్తం సర్దేసుకొని ఇల్లు ఊడ్చేసి షాప్ ఊడ్చేసి తుడిచేస్తానండి. కాకపోతే ఈరోజు మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటుంది షాప్ అంటే. మా షాప్లో ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయండి. టాప్స్, డ్రెస్సెస్, శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, కిడ్స్ వేర్ అవైలబుల్ ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. ఇంకా మార్నింగ్ ఇవన్నీ నాకు సర్దుకోవడానికి వన్ అవర్ పడుతుంది. మొత్తం సర్దేసుకొని తుడిచేసి ఊడ్చేసి తుడిచేసుకుంటానండి. మనకి ఇల్లు నీట్గా ఉంటేనే లక్ష్మి అండి మనకి. చూడండి ఎలా అయిపోయిందో మ్యాజిక్ చేసినట్టు. ఇలా ఉంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కొంచెం మా పాప కూడా హెల్ప్ చేసిందండి ఇందులో. ఎలా ఉందండి ఇప్పుడు మా షాప్? వీడియో నచ్చితే please like, share, subscribe friends. Bye friends.